ముసలోళ్ళకి కూడా పెన్షన్స్ తీసేయటము. ఆ, చాలా ఇప్పుడు we have almost thirty six thousand people pension beneficiaries అనమాట. సో వాళ్ళకి చాలా వరకు మ- చాలా మందికి, హాఫ్ మందికి తీసేశారు pension.
Okay.
So I need not tell, they're itself coming and telling me అనమాట, this is what has happened, ఈ ఫైవ్ ఇయర్స్లో ఇది జరిగింది అలా అని they are itself coming and telling me. So నేను వాళ్ళకి భరోసా ఇస్తున్నాను. లైక్ ఖచ్చితంగా ఇప్పుడు chandrababu Naidu గారు మన ఆంధ్ర రాష్ట్రం విభజన అయినప్పుడు he was able to give pensions to everybody, he was able to bring in developments. అప్పుడు we were just in the starting stage. ఆ స్టార్టింగ్ స్టేజ్లో కూడా if he was able to do it, we brought it to one stage and then Jaganmohan Reddy గారు వచ్చి he became C M and ఆ కంపెనీస్ వచ్చినట్టువి కూడా అన్నీ పంపించేశారు. So we didn't have income మన స్టేట్కి.
Yeah!
So during that stage also he was able to give. After we reach one stage, Jaganmohan Reddy గారు was not able to give. Why?
ప్రచారం చేసుకునేది మాత్రం మేము ఎక్కువగా సంక్షేమ పథకాలు అందరికీ ఇస్తున్నాము, అవ్వాతాతలందరికీ పెన్షన్స్ ఇస్తున్నాము అనేది వాళ్ళు ప్రచారంలో ప్రధాన అస్త్రంగా ఉపయోగిస్తున్నారు. మరి ముప్పై ఆరు వేల మందికి పెన్షన్స్ రాకపోవటం ఏంటి?
దీనికి simple answer, Kuppam project reservoir చేశారన్నారా? అది ఎలా చేశారు?
Okay.
It was just drama, like ఒక రామోజీరావు సెట్టింగ్ లాగా చేశారు. So that's how they are doing it even now. So it's not like వాళ్ళు చెప్పిందంతా చేస్తున్నారు కాదు. ఆ స్మా it's a big project. ఒక ప్రాజెక్ట్ని వాళ్ళు స్కామ్ అండ్ డ్రామా లాగా చేయగలిగారంటే ఇది ఎంత?
సో మీ గురించి మాట్లాడదాము. ఏంటి సడన్గా పాలిటిక్స్లోకి ఎందుకు వచ్చారు?
ఇది నా సడన్ కాదండి యాక్చువల్లీ.
ఓకే.
డా నాన్నగారు మూడు సార్లు he stood as an M L A. ఆయనకి సపోర్ట్గా నేను యూజువలీ క్యాంపెయినింగ్లో చే క్యాంపెయినింగ్కి వెళ్తుండే డాడీతో. అంటే from ninth standard itself I was with him. In two thousand nine I was campaigning with him.
Okay.
So నాకు అవగాహన ఉంది, like how it is, how politics is. Yes, I don't have too politics knowledge అంత లేదు, కానీ it's not like I was not involved in society అనమాట.
యా, అంటే టూ మంత్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు కూడా నాన్నగారు టికెట్ నాదే, వెంకటగిరి నాదే అంటూ కూడా చాలా మీడియా సమావేశాల్లో చెప్పారు.
అవునండి.
కానీ మీకెందుకు టికెట్ ఇచ్చారు?
అది chandrababu Naidu గారిని అడగ మే he want.
<chuckles> ఓకే. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేదా? వాళ్ళే ఇచ్చారా?
నేను యాక్చువల్లీ ఇంత త్వరగా ఇస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మేబీ ఆ నెక్స్ట్ టర్మ్ అనుకున్నామే కానీ we didn't expect it this term.
Okay. అంటే మీరు ప్రపోజల్ కూడా పెట్టకుండా మీకు చెప్పేశారా?
యువగళంలో తిరుగున్నాను. So maybe all of that has affected.
okay.
And ఇప్పుడు they wanted to encourage women అనమాట ఇంటు పాలిటిక్స్. ఇప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ చేయబోతున్నారు విమెన్కి.
అవును.
So I think keeping all that in mind they had given it to me.
Tirupati పార్లమెంటు నుంచి ఇద్దరికి.
ముగ్గురికి. అవునండి.
సో మీ పైన ఉన్న ప్రధాన ఆరోపణ, యూకేలో చదువుకున్నారు, చెన్నైలో బిజినెస్ చేస్తున్నారు, వెంకటగిరి గురించి ఏం తెలుసు?
దీనికి నేను మీకు ఆల్రెడీ చెప్పున్నాను. నేను టూ థౌజండ్ నైన్ నుంచి I was involved. This is ఇది నా నియోజకవర్గం. మా నాన్నగారు పుట్టిన ప్లేస్ ఇది. సో ఎన్ నా ఆయనకి ఎంత ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో నాకు అంతే ఉంటుంది. ఇప్పుడు నేను చెన్నైకి వెళ్ళి చదివిన వెంటనే నా మా it's not like I forget my roots కదా. So this is my roots, ఇది నా main roots. So how will I forget this place? Maybe మీరు అనొచ్చు నేను లాన్ నాన్ లోకల్ని కావచ్చు అని, కానీ నా బర్త్ ప్లేస్, మా నాన్నగారి బర్త్ ప్లేస్ని అభివృద్ధి చేసేదానికి ఒక తపన ఉంటే సరిపోదా?